అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాఇ వల్ ముర్సలీన్ వమన్ తబిఅహుం బిఇహ్సానిన్ ఇలా యౌమిద్దీన్, అమ్మా బఅద్. అభిమాన సోదరులారా, ధర్మ అవగాహనం అనే ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ నేను ఇస్లామియా పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రియ వీక్షకుల్లారా, ఈరోజు మనం ఈ కార్యక్రమంలో మనం అల్లాహను ఏ విధంగా వేడుకోవాలి అనే అంశం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవులను సృష్టించి వారికి సన్మార్గం చూపటానికి ప్రవక్తలను పంపాడు. దివ్యమైన ఆ పరంపరలో చివరి వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయన ప్రతి సమస్య విషయంలో తన ఉమ్మత్కు స్పష్టమైన మార్గదర్శనం ప్రసాదించారు. ఇతర ఆరాధనా పద్ధతులు తెలిపినట్లే ప్రార్థించే విషయంలో కూడా, దుఆ చేసే విషయంలో కూడా మార్గదర్శులయ్యారు. అభిమాన సోదరులారా, వేడుకోవటం, దుఆ చేయటం ఒక ముఖ్యమైన ఆరాధన. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దుఆ గురించి ఇలా సెలవిచ్చారు: అద్దుఆ హువల్ ఇబాదా. ఈ హదీస్ అహ్మద్లో గ్రంథంలో ఉంది, తిర్మిజీలో ఉంది, అబుదావుద్లో ఉంది, ఇంకా అనేక హదీస్ గ్రంథాలలో ఈ హదీస్ ఉంది. అద్దుఆ హువల్ ఇబాదా, దుఆయే అసలైన ఆరాధన, దుఆ తప్పక చేయవలసిన ఆరాధన. కావున దుఆ ముఖ్యమైన ఆరాధన కాబట్టి, తప్పనిసరిగా చేయవలసిన ఆరాధన కాబట్టి ఆ దుఆ చేసే విధానం కూడా స్వయంగా ఖురాన్ గ్రంథంలో అల్లా సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ ప్రవచనాల ద్వారా మనల్ని దుఆ చేసే విధానం, పద్ధతి నేర్పించారు.
ఒకసారి అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిద్లో ఉండగా అబూదావుద్లో ఒక హదీస్ ఉంది. ఫుజాలా బిన్ ఉబైద్ రదియల్లాహు తఆలా అన్హు కథనం ప్రకారం అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిద్లో ఉన్నారు. ఒక వ్యక్తి వచ్చాడు. నమాజ్ చేసుకున్న తర్వాత ఆ వ్యక్తి డైరెక్ట్ ఇలా దువా చేశాడు, నాకు మోక్షమివ్వు, ఓ అల్లా నన్ను కరుణి కరుణించు అని డైరెక్ట్గా దువా చేశాడు. ఇది విని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు తొందరపడ్డారు, ముందు అల్లాహ్ యొక్క ఘనతను కొనియాడు, ఆ తర్వాత నాపై దరూద్ పంపించు, ఆ తర్వాత నువ్వు ఏమి కోరుకుంటావో అది కోరుకో, నువ్వు చేసు కున్న దువా చేసుకో అని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. కాసేపు తర్వాత ఇంకో వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి దువా చేసే విధానం ఇలా ఉండింది. ఆ వ్యక్తి తమ అవసరాలను అడగక ముందు, తమ అవసరాలను అల్లాహ్ ముందు పెట్టక ముందు తన దువా ఈ విధంగా అతను ప్రార్థించ చేశాడు. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక బిఅన్ని అష్హదు అన్నక అంతల్లాహు లా ఇలాహ ఇల్లా అంతల్ అహద్ అస్సమద్ అల్లదీ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. ఓ అల్లాహ్, నేను నిన్నే అర్థిస్తున్నాను. అల్లాహ్ నువ్వు మాత్రమే సకల లోకాలకు ప్రభువు, పాలకుడు, పోషకుడు, ఆరాధ్య దైవం నువ్వు మాత్రమే. లా ఇలాహ ఇల్లా అంత్, నువ్వు తప్ప ఏ దేవుడు లేడు. అల్ అహద్, నువ్వు ఒకే ఒక్కడువి ఒక్కడివి. అస్సమద్, నిరపేక్షాపరుడివి, అవసరాలు అక్కర్లు లేనివాడివి. నీకు తల్లిదండ్రులు గాని సంతానం గాని లేరు, నీకు సరిసమానం ఎవ్వరూ లేరు. ఇలా అల్లాహ్ యొక్క ఘనతను కొనియాడి ఆ తర్వాత ఆ వ్యక్తి తాను చేసుకున్న దువా చేసుకున్నాడు. ఇది విని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ వ్యక్తికి ఇలా బదులిచ్చారు. లఖద్ సఅల్తల్లాహ బిల్ ఇస్మిల్లదీ బిల్ ఇస్మిల్లదీ ఇదా సుఇల బిహి అఅతా వ ఇదా దుఇయ బిహి అజాబ్. ఏ పేరుతో అర్థిస్తే ఆయన ప్రసాదిస్తాడో, ఏ పేరు ద్వారా దువా చేస్తే ఆ దువా స్వీకరించబడుతుందో ఆ పేరుతోనే నువ్వు అర్థించావు అని అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి ఆ వ్యక్తిని మెచ్చుకున్నారు. అంటే ఇక్కడ రెండు విషయాలు మన ముందర ఉన్నాయి ఈ హదీస్లో. మొదటి వ్యక్తి డైరెక్ట్గా అల్లా ఘనత లేకుండా, అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై దరూద్ పఠించకుండా, పంపించకుండా డైరెక్ట్ దువా చేసి దువా ప్రారంభించేశారు. వాళ్ళ నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, కరుణించు, క్షమించు అని చెప్పి స్టార్ట్ చేసేశాడు. అందుకు ఆ వ్యక్తికి సమాధానం ప్రవక్త గారు ఏమి ఏమిచ్చారు? ఓ నాయనా, నువ్వు తొందరపడ్డావు అని చెప్పారు. మరో వ్యక్తికి అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చాలా మెచ్చుకున్నారు. ఏ పేరుతో అర్థిస్తే ఆ అల్లా ప్రసాదిస్తాడో, ఏ పేరు ద్వారా దువా చేస్తే దువా స్వీకరించబడుతుందో ఆ పేరుతోనే నువ్వు అర్థించావు అని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన్ని మెచ్చుకొని ఇలా సమాధానమిచ్చారు. ప్రియ వీక్షకుల్లారా, మనకు అర్థమైంది ఏమిటంటే దుఆ ఒక ముఖ్యమైన ఆరాధన కాబట్టి ఆ దుఆ చేసే విధానం స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా ఆరాఫ్ ఆయత్ నూట ఎనభైలో తెలియజేశాడు ఏ విధంగా అల్లాహ్ను వేడుకోవాలి అనటానికి. వలిల్లాహిల్ అస్మాఉల్ హుస్నా ఫద్ఉహు బిహా. అల్లాహ్కు మంచి మంచి పేర్లు ఉన్నాయి కాబట్టి మీరు ఆయనను మంచి పేర్లతోనే వేడుకోండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. అభిమాన సోదరులారా, బుఖారీ కితాబు దావాత్ అలాగే ముస్లిం గ్రంథం కితాబు దికిర్లో ఒక హదీస్ ఉంది. అల్లాహకు తొంభై తొమ్మిది పేర్లు ఉన్నట్లు తెలియజేయడం తెలియజేయబడింది. ఎవరైతే వాటిని గణిస్తూ ఉంటాడో అతడు స్వర్గంలో ప్రవేశిస్తాడు. అల్లాహ బేసి సంఖ్యలో ఉన్నాడు, బేసి సంఖ్యను ఆయన ఎంతో ఇష్టపడతాడు. ఈ హదీస్ బుఖారీ మరియు ముస్లిం గ్రంథంలో ఉండే హదీస్. ఈ హదీస్లో ముఖ్యంగా రెండు విషయాలు తెలియపరచాలనుకుంటున్నాను. మొదటి విషయం ఏమిటి? ఈ హదీసులో అల్లాహకు తొంభై తొమ్మిది పేర్లు ఉన్నట్లు తెలియజేయబడింది. అంటే దీనికి అర్థము తొంభై తొమ్మిది మాత్రమే ఉన్నాయి అని కాదు. ఈ విషయం గమనించుకోండి. హదీస్లో తొంభై తొమ్మిది పేర్లు తెలియజేయడం జరిగింది. దానికి అర్థం అల్లాహకు తొంభై తొమ్మిది పేర్లు మాత్రమే ఉన్నాయి అని కాదు. అంటే ఈ పేర్ల ద్వారా గణిస్తే, లెక్కిస్తే, అడిగితే దుఆ స్వీకరించబడుతుంది అని అర్థం వస్తుంది. కానీ అల్లాహకు తొంభై తొమ్మిది పేర్లు మాత్రమే ఉన్నాయి అని కాదు. అల్లాహకు పేర్లు అసంఖ్యాకమైనవి. కొన్ని పేర్లు అది అల్లాహ్ యొక్క ఇల్మే గైబ్లోనే ఉన్నాయి, మాకు తెలియవు. అందుకు తొంభై తొమ్మిది మాత్రమే కాదు అనే విషయం తెలుసుకోవాలి. రెండో విషయం, ఈ హదీసులో ఎవరైతే అల్లాహ్ యొక్క నామాలను గణిస్తూ ఉంటాడో, అంటే గణించటం అంటే అర్థం కేవలం లెక్కించటం అని భావం కాదు.
గణించటంతో పాటు వాటిని దృఢంగా విశ్వసించాలి. చిత్తశుద్ధితో, భక్తితో ఈ నామాలను స్మరించాలి. ఒక్కో నామములోని అంతరార్థాన్ని తెలుసుకోవాలి, వాటిని కంఠస్థం చేసుకోవాలి. ఆ గుణగణాలు తమ వ్యక్తిగత జీవితంలో ప్రతిబింబించేలా ప్రవర్తించాలి. ఇది భావం అల్లాహ్ యొక్క నామాలను లెక్కించటం అంటే, గణించటం అంటే. అభిమాన సోదరులారా, అలాగే అంతిమ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా దువా చేసేవారు, అల్లాహ్ నామాలను గణించేవారు, లెక్కించేవారు. అల్లాహ్ యొక్క నామాల ద్వారా, గుణ విశేషాల ద్వారా కూడా అంతిమ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వేడుకునేవారు. ఉదాహరణకు ఒక హదీస్ ఉంది. అంతిమ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసే దువాలలో ఒక దువా యొక్క ఒక్క భాగం ఇలా ఉంటుంది: అస్అలుక బికుల్లి ఇస్మిన్ హువలక్ సమ్మైత బిహి నఫ్సక్ అని దువా ప్రవక్త గారు చేశారు. అంటే ఓ అల్లా, నువ్వు నీ కోసం పెట్టుకున్న ప్రతి పేరు ద్వారా నేను నిన్ను పిలుస్తున్నాను అని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వేడుకునేవారు. ప్రియ వీక్షకులారా, ఈ ఇంతకీ నా మాటలకి సారాంశం ఏమిటంటే, దువా చేయటం, అల్లాహ్ను వేడుకోవటం ఇది ముఖ్యమైన ఆరాధన కాబట్టి దీని విధానం ఏమిటి? అల్లాహ్ యొక్క నామాల ద్వారా, ఆయన గుణ విశేషాల ద్వారా మనము అల్లాహ్ను పిలవాలి, వేడుకోవాలి, దువా చేయాలి. ఇది కొన్ని ముఖ్యమైన విషయాలు మనం అల్లాహ్ను ఏ విధంగా వేడుకోవాలి అనే అంశం గురించి. ప్రియ సోదరులారా, ఇక ఈ అంశానికి సంబంధించిన విషయమే, అల్లాహను వేడుకోవటానికి ఎవరి సహాయమైన అవసరమా? అల్లాహను వేడుకోవటానికి, దుఆ చేయటానికి, ఆ దుఆ స్వీకరింపబడటానికి ఎవరి సహా సహాయమైన అవసరమా? మధ్యవర్తి అవసరమా? సింపుల్గా చంపాలంటే వసీలా అవసరమా? అసలు వసీలా అంటే ఏమిటి? వసీలా వాస్తవికత ఏమిటి? వసీలా ధర్మసమ్మతమా కాదా? వసీలా గురించి వివరాలు, వసీలా గురించి వాస్తవికత ఏమిటో ఇన్షా అల్లా వచ్చే ఎపిసోడ్ తెలుసుకుందాం. అప్పుడు వరకు సెలవు. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.